నమస్తే, welcome to prime time. నేను రాజేశ్వరి. ముందుగా హైదరాబాద్లో స్కిల్ యూనివర్సిటీ ఏర్పాటుకు వేగంగా అడుగులు పడుతున్నాయి. యువతలో నైపుణ్యాన్ని పెంచి ఉద్యోగ ఉపాధి అవకాశాలను పెంచాలనే ఉద్దేశంతో స్కిల్ యూనివర్సిటీకి రేవంత్ సర్కార్ శ్రీకారం చుట్టింది. ఇందులో భాగంగా స్కిల్ యూనివర్సిటీ నిర్మాణ ప్రాథమిక డిజైన్స్ ను పరిశీలించారు. సచివాలయంలో ఆర్కిటెక్ట్ నిపుణులతో సీఎం సమావేశమయ్యారు. డిజైన్లను పరిశీలించి ఆర్కిటెక్ట్స్ కు పలు సూచనలు చేశారు సీఎం. అలాగే ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూళ్ల డిజైన్ల విషయంలోనూ సలహాలు సూచనలు చేశారు. సూచించిన మార్పులతో వీలైనంత త్వరగా పూర్తిస్థాయి డిజైన్స్ నమూనాను రూపొందించాలని ఆదేశించారు సీఎం రేవంత్. అంతకుముందు స్పీడ్ ప్రాజెక్టుల సమీక్షలో సీఎం రేవంత్ కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ఫోర్త్ సిటీలో 1000 ఎకరాల్లో హెల్త్ హబ్ ఏర్పాటుకు ప్రతిపాదించారు. గ్రేటర్లో మరో జూ పార్క్, అనంతగిరిలో నేచర్ వెల్నెస్ సెంటర్ ఏర్పాటుకు నిర్ణయించారు. టీటీడీ తరహాలో యాదగిరిగుట్ట ఆలయ బోర్డును ఏర్పాటు చేస్తామన్నారు సీఎం. రామప్ప గుడి ఆకృతిలో కీసరగుట్ట ఆలయాన్ని పునఃనిర్మాణం చేయాలన్నారు. హెల్త్, ఎకో, టెంపుల్ టూరిజం పైన ప్రత్యేక దృష్టి పెట్టాలని అధికారులను ఆదేశించారు సీఎం రేవంత్. చెరువులు, నాలాలపై చేపట్టిన అక్రమ నిర్మాణాలపైకి హైడ్రా బుల్డోజర్ దూసుకెళ్తోంది. అక్రమ నిర్మాణాలని తెలిసినా, స్థానికుల నుంచి ఫిర్యాదులొచ్చినా నిజ నిర్ధారణ జరిపి కఠిన చర్యలు చేపడుతున్నారు హైడ్రా కమిషనర్. తాజాగా అడిక్మెట్ డివిజన్ రామ్నగర్లో హైడ్రా కూల్చివేతలు చేపట్టింది. రామ్నగర్ చౌరస్తాలోని మణెమ్మ కాలనీలో నాలాను ఆక్రమించి నిర్మించిన కట్టడాలను 2 రోజుల క్రితం హైడ్రా కమిషనర్ రంగనాథ్ పరిశీలించారు. దీనిపై నివేదిక సమర్పించాలని జీహెచ్ఎంసీ రెవెన్యూ అధికారులను ఆయన ఆదేశించారు. నిర్మాణాలు అక్రమమే అని నిర్ధారించిన అనంతరం హైడ్రా అధికారులు శుక్రవారం ఉదయం కూల్చివేతలు చేపట్టారు. విక్రమ్ యాదవ్ అనే వ్యక్తికి చెందిన స్థలంలో అక్రమంగా కల్లు కాంపౌండ్ కొనసాగుతోందని స్థానికులు 2 రోజుల క్రితం హైడ్రా కమిషనర్కు ఫిర్యాదు చేశారు. అక్రమ నిర్మాణాలు చేపట్టారని అందులో పేర్కొన్నారు. దీంతో స్పందించిన యంత్రాంగం అక్కడి కల్లును పారబోసి పూర్తిగా సామగ్రిని తొలగించి కూల్చివేతలు చేపట్టింది. ఫిర్యాదు చేసిన 2 రోజుల్లోనే హైడ్రా చర్యలకు ఉపక్రమించడంపై స్థానికులు హర్షం వ్యక్తం చేశారు. దేవాదుల ప్రాజెక్టును మంత్రులు పొంగులేటి, సీతక్కతో కలిసి సందర్శించారు సాగునీటి పారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. అనంతరం ప్రాజెక్టు ప్రస్తుత పరిస్థితిపై ఇంజనీర్లతో సమీక్ష నిర్వహించారు. 2026 కల్లా ఈ ప్రాజెక్టును పూర్తి చేసి 3 లక్షల ఎకరాల ఆయకట్టుకు నీరు అందేలా కసరత్తు చేపట్టామని మంత్రులు తెలియజేశారు. ఇంకా 3,000 ఎకరాల భూసేకరణ చేపట్టాల్సిందన్నారు. 12,500 కోట్లతో రాష్ట్రంలో పెండింగ్లో ఉన్న ప్రాజెక్టులన్నింటినీ పూర్తి చేయడమే తమ తొలి ప్రాధాన్యతగా చెప్పారు మంత్రులు. గడిచిన 10 ఏళ్లలో ప్రాజెక్టుల పేరుతో కేసీఆర్ సర్కారు లక్షల కోట్లు దోచుకుందంటూ ధ్వజమెత్తారు.
భూసేకరణ చేయాల్సిన అవసరం ఉంది. ఇంకా వారి ప్రిపేర్ చేసిన ఎస్టిమేట్ల బట్టి ఇంకా 1100, 1150 కోట్లు మినిమం ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉంది. రైతుల్ని రాజు చేస్తానన్న దాంట్లో భాగంగా రైతులకి అన్ని రకాల సహాయం చేస్తూ ఈ ఇరిగేషన్ ప్రాజెక్టులు కూడా ఫేజ్ 1, ఫేజ్ 2, ఫేజ్ 3 అంటే టాప్ ప్రయారిటీలో ఫేజ్ 1 ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో వాటికి నిధులు ఎక్కడా ఇబ్బంది లేకుండా గ్రీన్ ఛానల్ ద్వారా ఆ ప్రాజెక్టులని కంప్లీట్ చేసే దాంట్లో ఈ దేవాదుల ప్రాజెక్టు కూడా ఉంది. దీన్ని 2026 లోపు కంప్లీట్ చేసి.
మహబూబ్ నగర్ పట్టణంలో పలు నిర్మాణాల కూల్చివేతలపై కేటీఆర్ స్పందించారు. తెలంగాణను మరో బుల్డోజర్ రాజ్ కానివ్వద్దు అంటూ కాంగ్రెస్ పార్టీ చీఫ్ మల్లికార్జున ఖర్గేకు ఎక్స్ వేదికగా విజ్ఞప్తి చేశారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం న్యాయం, చట్టాలను ఉల్లంఘిస్తూ పేదలకు గూడు లేకుండా చేసే ప్రయత్నాన్ని మీరు సమర్థిస్తున్నారా అంటూ కేటీఆర్ ప్రశ్నించారు. పేదల ఇళ్లను కూల్చకుండా తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వానికి సూచించాలని ఖర్గేను కోరారు. ఒకరి ఇంటిని కూల్చివేసి వారి కుటుంబాన్ని నిరాశ్రయులుగా మార్చడం అమానవీయమని, అన్యాయమని అంటూ గతంలో మీరే అన్నారు అంటూ ఖర్గేను ఎక్స్లో ట్యాగ్ చేస్తూ కేటీఆర్ ప్రస్తావించారు. తెలంగాణలో చట్టాన్ని ఉల్లంఘిస్తూ పేదల జీవితాలను ఆగం చేస్తున్నారంటూ ఆందోళన వ్యక్తం చేశారు. మీ ప్రభుత్వం కూల్చివేసిన 75 కుటుంబాల ఇళ్లలో 25 కుటుంబాలు వికలాంగులకు చెందినవేనని ఖర్గేకు తెలిపారు కేటీఆర్.
వీళ్ళు పడుకోవాలి అంటే ఇలా ఏడ వండుకోవాలి, ఏడ తినాలి, ఏడ వండుకోవాలి.
తెలంగాణ గురుకులాల్లో సమస్యలు, విద్యార్థుల ఆందోళనలపై ట్విట్టర్ వేదికగా స్పందించారు మాజీ మంత్రి హరీష్ రావు. తరగతి గదిలో చదువుకోవాల్సిన విద్యార్థులు నడి రోడ్డు మీదకొచ్చి నిరసన తెలుపుతున్నారంటూ ఫైర్ అయ్యారు. సీఎం రావాలి, సమస్యలు పరిష్కరించాలి అని రంగారెడ్డి జిల్లా శంషాబాద్ మండలంలోని పాలమాకుల గురుకుల పాఠశాల విద్యార్థులు ఆందోళన ప్రస్తావిస్తూ హరీష్ ట్వీట్ చేశారు. పురుగుల అన్నం, కారం మెతుకులు తినలేక చిన్నారులు అర్ధాకలితో అలమటిస్తున్నారని వాపోయారు. గురుకులాల పరిస్థితుల గురించి ప్రతిపక్షంగా తాము ఎన్నిసార్లు చెప్పినా మీకు చీమ కుట్టినట్లయినా ఉండటం లేదంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. కృష్ణా జిల్లా గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజీలో హిడెన్ కెమెరాస్ కలకలం రేపాయి. గర్ల్స్ హాస్టల్ వాష్ రూమ్స్ లో హిడెన్ కెమెరాలు అమర్చి వీడియోలు చిత్రీకరిస్తున్నారంటూ విద్యార్థులు ఆందోళనకు దిగారు. తమ జీవితాలను నాశనం చేశారంటూ విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేశారు. న్యాయం చేయాలి అంటూ ఆందోళనకు దిగారు. ఒక విద్యార్థి విద్యార్థులు కలిసి కెమెరా అమర్చారని వారంతా ఆరోపించారు. విద్యార్థుల ఆందోళనతో కాలేజీకు చేరుకున్న పోలీసులు పలువురిని అదుపులోకి తీసుకున్నారు. Final year student Vijay laptop, cell phone స్వాధీనం చేసుకుని ప్రశ్నిస్తున్నారు. వారం క్రితమే హిడెన్ కెమెరా ఘటన వెలుగులోకి వచ్చినా విషయం బయటకు పొక్కనీయకుండా కాలేజ్ యాజమాన్యం జాగ్రత్త తీసుకుందని విద్యార్థులు ఆరోపిస్తున్నారు. విద్యార్థుల ఆందోళనతో తెల్లవారుజాము 3 గంటల వరకు కాలేజీలో హైడ్రామా కొనసాగింది. ఏపీ వ్యాప్తంగా ఇప్పుడు ఈ ఘటన సంచలనంగా మారింది. దీంతో ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశాలతో మంత్రి కొల్లు రవీంద్ర, కలెక్టర్, ఎస్పీ, ఎమ్మెల్యేలు కుమార్ రాజా, వెంకట్రావు, కృష్ణప్రసాద్, మాజీ ఎమ్మెల్యే రావి వెంకటేశ్వరరావు రంగంలోకి దిగారు. విద్యార్థులతో మంత్రి కొల్లు రవీంద్ర పలు దఫాలుగా చర్చలు జరిపారు. మంగళవారం నాటికి విచారణ పూర్తి చేసి బాధ్యులను శిక్షిస్తామని హామీ ఇచ్చారు. ఎటువంటి వీడియోలు బయటకు రానియకుండా చర్యలు తీసుకుంటామని మంత్రి తెలిపారు. హాస్టల్లో విద్యార్థులకు రక్షణగా మహిళా పోలీస్ టీంను ఏర్పాటు చేశారు. మంత్రి రవీంద్ర హామీలకు అంగీకరించిన విద్యార్థులు తమ ఆందోళన విరమించారు. విచారణ పూర్తయ్యే వరకు తరగతులకు హాజరు కాకూడదని విద్యార్థులంతా నిర్ణయించారు.
మరి ఎస్పీ గారు కానీ కలెక్టర్ గారు కానీ ఇమీడియట్గా నైట్ నుంచి కూడా మానిటర్ చేస్తూ ఉన్నారు. అట్లాగే గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారికి దృష్టికి వెళ్ళిన వెంటనే మమ్మల్ని అందరినీ కూడా ఇక్కడికి మరి జిల్లాకు సంబంధించినటువంటి మంత్రిగా నన్ను, అలాగే కలెక్టర్ గారు, ఎస్పీ గారు అందరం కూడా ఇక్కడ రావడం జరిగింది. స్టూడెంట్స్ అందరితో కూడా మాట్లాడటం కూడా జరిగింది. దాదాపు వాళ్ళు చెప్పేది ఏంటంటే 3 డేస్ బ్యాకే వార్డెన్ గారికి మేము చెప్తాం, ఇది యాజమాన్యం దృష్టికి కూడా వెళ్ళింది అని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్నారు. అయినా కూడా అక్కడ ఎటువంటి ఇది జరగలేదు. దాని మీద మాకు భయం వేసి మేము అందరూ కూడా ఆందోళన చెందడం జరుగుతుందని చెప్పి చెప్పారు వాళ్ళందరూ కూడా. ఎందుకంటే ఇది చాలా దురదృష్టకరం. ఇక్కడైతే ఏం జరిగింది ఏంటనేది కూడా ఎంక్వైరీ జరగాల్సినటువంటి అవసరం ఉంది. పూర్తి స్థాయిలో విచారణ జరగాల్సినటువంటి అవసరం ఉంది. రాత్రి కంప్లైంట్ కూడా రిజిస్టర్ చేశారు, ఎఫ్ఐఆర్ కట్టారు. అయితే స్టూడెంట్స్ కూడా చాలామంది ఆడపిల్లలు ఏదో జరిగిపోయిందని చెప్పి తీవ్రమైనటువంటి ఆందోళనతో వాళ్ళందరూ కూడా భయపడుతూ ఉన్నారు. దీని మీద పూర్తి స్థాయిలో విచారణ చేయాలని చెప్పి ఇమీడియట్గా ఆల్రెడీ 5గురు ఆడ లేడీ కానిస్టేబుల్స్తో అలాగే లేడీ సిఐలు, డిఎస్పీ గారు ఎస్ఐల్ని, ఐటీకి సంబంధించిన వాళ్ళందరూ కూడా ఒక టీం కింద వేసి వాళ్ళతో ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేయడం జరిగింది. ఇలాంటిది ఎక్కడన్నా ఐటీకి సంబంధించిన దాంట్లో ఇన్ఫర్మేషన్ టెక్నాలజీలో ఏదైనా సెల్ ఫోన్స్లో ఏదైనా ట్రాన్స్ఫర్స్ అయినాయా ఏంటనేది టోటల్ కూడా ఉంటే ఆ ఇన్ఫర్మేషన్ కూడా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అయితే ఇక్కడ విచారణ జరిగే వరకు ఏం జరిగిందనేది ఇంకా పూర్తిగా నిర్ధారణ రావడానికి అవకాశం లేదు.
కృష్ణా జిల్లా గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజ్ గర్ల్స్ బాత్రూంలో హిడెన్ కెమెరాలు పెట్టారనే అంశంపైన జరుగుతున్న విచారణను ముఖ్యమంత్రి చంద్రబాబు స్వయంగా పర్యవేక్షిస్తున్నారు. విషయం తెలిసిన వెంటనే జిల్లా అధికారులు మంత్రి కొల్లు రవీంద్ర, జిల్లా ఎమ్మెల్యేలను కళాశాలలకు వెళ్లాలని ఆదేశించిన సీఎం అక్కడ జరుగుతున్న పరిణామాలను ఎప్పటికప్పుడు తెలుసుకున్నారు. విద్యార్థుల ఆందోళన, ఆవేదనను పరిగణలోకి తీసుకుని పటిష్టమైన దర్యాప్తు జరపాలని ఆదేశించారు. సీక్రెట్ కెమెరాల ద్వారా వీడియోల చిత్రీకరణ జరిగిందన్న విషయంలో నేరం రుజువైతే కారకులపై కఠిన చర్యలు తీసుకోవాలని ఆదేశించారు.
ఆందోళనలో ఉన్న వారికి భరోసా కల్పించాలని స్పష్టం చేశారు. విద్యార్థుల ఫిర్యాదును యాజమాన్యం నిర్లక్ష్యం చేసిందనే ఆరోపణపైన విచారణ జరపాలన్నారు. విద్యార్థులెవరూ అధైర్యపడొద్దని, తల్లిదండ్రులు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, ప్రభుత్వం తగిన చర్యలు తీసుకుంటుందని చంద్రబాబు హామీ ఇచ్చారు. రాష్ట్రంలో పచ్చదనాన్ని పెంపొందించాలనే లక్ష్యంతో కూటమి సర్కారు శ్రీకారం చుట్టిన వన మహోత్సవ కార్యక్రమం ఏపీ వ్యాప్తంగా సంబరంగా జరిగింది. ఈ బృహత్ కార్యక్రమంలో సీఎం, డిప్యూటీ సీఎం సహా మంత్రులు, ప్రజాప్రతినిధులు, అధికారులు ఉత్సాహంగా పాల్గొన్నారు. ప్రజలను ఇందులో మమేకం చేస్తూ మొక్కలు నాటారు. మంగళగిరి ఎయిమ్స్ వద్ద ఎకో పార్కులో ఏర్పాటు చేసిన వన మహోత్సవ కార్యక్రమంలో చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా చంద్రబాబు వేప, రావి చెట్లను నాటారు. వన మహోత్సవం ఎంతో మహత్తరమైన కార్యక్రమమని, ప్రతి ఒక్కరూ ఏటా కనీసం 2 మొక్కలైనా నాటాలి అని చంద్రబాబు పిలుపునిచ్చారు. పచ్చదనం ఆవశ్యకతను విద్యార్థులంతా గ్రహించాలన్నారు. రాష్ట్రంలో పచ్చదనం 50% పెరగాలనే లక్ష్యంగా ముందుకు వెళ్తామని అన్నారు చంద్రబాబు.
బాధ్యత తీసుకోవడం అనేది ఒక మంచి కార్యక్రమం. గట్టిగా అందరూ కూడా చప్పట్లు కొట్టి అభినందించండి. ఇది జయప్రదం కావాలని కూడా భగవంతుని ప్రార్థించండి. ప్రతి ఒక్కరి బాధ్యత. అందరూ ఆక్సిజన్ తీసుకుంటాం. ఆక్సిజన్ వచ్చే చెట్టు మాత్రం పెట్టాలని ఆలోచించాం. ఇది కూడా మీ బాధ్యత. కనీసం సంవత్సరం ఒక్కొక్కరు ఒక్కొక్క చెట్టు పెడితే, లేకపోతే 2 చెట్లు పెడితే 10 కోట్ల చెట్లు అవుతాయి. దగ్గర దగ్గర 30-40 ఏళ్ల నుంచి ఒక ముఖ్యమంత్రిగా, ఒక రాజకీయ నాయకుడిగా ఈ కార్యక్రమానికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చాను. నా మనసుకు దగ్గరుండే కార్యక్రమం ఈ వన మహోత్సవం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఒకప్పుడు ఇంకుడు గుంతలు తవ్వితే చాలా మంది నన్ను ఎగతాళి చేశారు, ఈయనేంటి ఇంకుడు గుంతలు తవ్వమంటున్నాడని. ఏదైతే కంటూర్ ట్రెంచెస్ కానీ ఇంకుడు గుంతలు కానీ మనం తవ్వగలిగితే, నేను ఎప్పుడూ ఒకే మాట మాట్లాడేవాడిని, పడే వర్షపు నీరుని భూగర్భ జలాలుగా మార్చాలి. ఈ గ్రీన్ కవర్ రావాలంటే 26 జిల్లాల్లో కూడా చెట్లు పెట్టే కార్యక్రమం చేయాలి.
సహజ అందాలతో వచ్చే అనుభూతి ఎంతో సంతృప్తి ఇస్తుందన్నారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. చెట్లు పెంచడాన్ని ప్రతి ఒక్కరూ బాధ్యతగా తీసుకోవాలని సూచించారు. దాదాపు కోటి మొక్కలు నాటే ప్రయత్నం శాఖాపరంగా చేస్తున్నామని అన్నారు పవన్. గత ప్రభుత్వం ఇష్టారీతిన చెట్లను నరికేసిందన్నారు. చెట్టును కూల్చటం తేలిక, పెంచటం కష్టమని ప్రతి ఒక్కరూ గ్రహించాలన్నారు. ఇవాళ నాటే ప్రతి మొక్క భావితరాల కోసమే అని, అడవి వాతావరణం పరిరక్షించుకుంటే తప్ప భవిష్యత్ మనుగడ లేదని పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు.
అటవీ శాఖ మంత్రిగా ఇది నాకు చాలా ప్రత్యేకమైన అవకాశం. పర్యావరణాన్ని ప్రేమించేవాడిగా దాన్ని పరిరక్షించే బాధ్యత కూడా ఈ మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన నాకు ఈ అవకాశం లభించడం చాలా చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఇంతకాలం ఎప్పుడు నా సొంతగా చేసేవాడిని, కొంతమందిని మోటివేట్ చేసేవాడిని, కానీ ప్రభుత్వ పరంగా దాదాపు కోటి మొక్కలు నాటడానికి ఒక బృహత్తర ప్రయత్నం చేస్తున్నాం ఈ రోజున. దానికి తగ్గట్టుగా వరుణ దేవుడు కూడా ఈ రోజున వర్షం కురిపించి ఒక శుభాశీస్సులు అందజేశారు ఆయన. సో మనస్ఫూర్తిగా మీ అందరికీ నా ధన్యవాదాలు. సో మనకి
శ్రీకాకుళం నగరంలో చేపట్టిన వన మహోత్సవం కార్యక్రమంలో పాల్గొన్నారు మంత్రి అచ్చెన్నాయుడు. ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో ఆయన మొక్కలు నాటారు. గత ముఖ్యమంత్రి ఎక్కడికి వెళ్లినా మొక్కలను నరికించేశాడని అచ్చెన్న ఫైర్ అయ్యారు. మొక్కలు నరికించి పౌరులకు ఎలాంటి సందేశం ఇచ్చారని జగన్ను విమర్శించారు. రాబోయే 5 ఏళ్లలో సిక్కోలు జిల్లాలో 21% ఉన్న పచ్చదనాన్ని 50% తీసుకువెళ్లాలని ఆయన పిలుపునిచ్చారు. మొక్కలు నాటడాన్ని ప్రతి ఒక్కరూ బాధ్యతగా తీసుకోవాలన్నారు మంత్రి అచ్చెన్నాయుడు.
ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్న ఈ కార్యక్రమాన్ని ఒక పండగ వాతావరణంలో చేయడం, ఈ కార్యక్రమాన్ని ఏదో ఒక ప్రభుత్వమో, ఒక ముఖ్యమంత్రి, మంత్రో, కలెక్టరో కాకుండా ప్రతి ఒక్కరిని భాగస్వామ్యం చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మనం ముందుకు తీసుకెళ్లిన విషయాన్ని కూడా గుర్తు చేస్తున్నాను.
ముంబై నటి కేసు ఏపీలో హీట్ రేపుతున్న వేళ స్టేట్మెంట్ ఇచ్చేందుకు విజయవాడ సిపి ఆఫీసుకు చేరుకున్నారు నటి జత్వానీ. ఈ కేసులో పలువురు నేతలు, పోలీసు అధికారులపై ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో నటి జత్వానీ స్టేట్మెంట్ ఇప్పుడు కీలకంగా మారింది. జత్వానీ ఇచ్చే ఫిర్యాదు ఆధారంగానే మరికొంతమందిపై కేసులు నమోదు చేసే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. ఈ కేసుపై ప్రభుత్వం సీరియస్ గా స్పందించడంతో విచారణలో వేగం పెంచారు పోలీసులు. ఆన్లైన్లో ఇప్పటికే జత్వానీ నుంచి కంప్లైంట్ తీసుకోగా గతంలో నమోదైన కేసులు, ప్రస్తుతం వినిపిస్తున్న ఆరోపణలు ఇలా అన్ని కోణాల్లో కేసును దర్యాప్తు చేస్తున్నారు. ముంబై నటి వ్యవహారంలో అప్పటి పోలీసులు వ్యవహరించిన తీరు రాష్ట్ర ప్రతిష్టను మంటగలిపిందని ముఖ్యమంత్రి చంద్రబాబు మండిపడ్డారు. తప్పు చేసిన పోలీసులు ఏ స్థాయిలో ఉన్నా క్షమించేది లేదని స్పష్టం చేశారు. మహిళలు, ఆడబిడ్డల భద్రతకు ప్రభుత్వం అధిక ప్రాధాన్యత ఇస్తుందని తేల్చి చెప్పారు.
వ్యవస్థలు ఎంత నిర్వీర్యమైపోయినాయంటే, ఎవరో ఒక అమ్మాయి బాంబే కాదంబరి చూశారు కదా నిన్న, ఈరోజు వింటున్నారా మీరు? వింటున్నారా? ఆ అమ్మాయి సినిమా యాక్ట్రెస్ కూడా. ఆ అమ్మాయిని పట్టుకొచ్చి దొంగ సంతకాలు, దొంగ పుస్తకం రాసి ఫోర్జరీ చేసినటువంటి డాక్యుమెంట్స్ తయారు చేసి దొంగతనంగా వెళ్ళబెట్టి ఆవిడ్ని ఇక్కడ అరెస్ట్ చేసి ఇక్కడ కస్టడీలో పెట్టే పరిస్థితికి వచ్చారు. అంటే పోలీసులు ఎవరైతే ప్రజల ప్రాణాలు కాపాడవలసిన పోలీసులే ఇలాంటి పనులు చేస్తే ఇంకా రక్షణ ఎవరుకుంటుందని అడుగుతున్నా. ఇలాంటి చాలా సంఘటనలు జరిగాయి.
ఏపీలో అధికారం కోల్పోయిన వైసీపీకి షాక్ మీద షాక్లు తగులుతున్నాయి. ఆ పార్టీలో నేతల రాజీనామాల పర్వం కొనసాగుతోంది. తాజాగా ఇద్దరు ఎమ్మెల్సీలు రాజీనామా చేశారు. పార్టీకి, పదవికి రాజీనామా చేసిన కర్రి పద్మశ్రీ, బల్లి కళ్యాణ చక్రవర్తి మండలి చైర్మన్ కు రాజీనామా లేఖలు సమర్పించారు. బల్లి కళ్యాణ చక్రవర్తి ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీగా ఎన్నికవగా గవర్నర్ కోటాలో పద్మశ్రీ ఎమ్మెల్సీగా ఎంపికయ్యారు. ఇప్పటి వరకు వైసీపీ నుంచి ముగ్గురు ఎమ్మెల్సీలు రాజీనామా చేయడంతో మండలిలో వైసీపీ బలం 28కి పడిపోయింది.
వైసీపీకి మరికొంతమంది రాజ్యసభ ఎంపీలు కూడా గుడ్ బై చెప్పబోతున్నారని ప్రచారాన్ని ఖండించారు ఆ పార్టీ రాజ్యసభ సభ్యులు ఎంపీ పిల్లి సుభాష్ చంద్రబోస్. అయోధ్య రామిరెడ్డితో కలిసి ఆయన మీడియా ముందుకొచ్చారు. గొల్ల బాబురావు, మేడ రఘునాథ్ రెడ్డి కూడా వైసీపీలోనే ఉంటామని తనకు ఫోన్ చేసి చెప్పినట్టుగా పిల్లి సుభాష్ వెల్లడించారు. తాము ఎక్కడికి వెళ్లటం లేదని జగన్తోనే ఉంటామని క్లారిటీ ఇచ్చారన్నారు. ఇలాంటి ప్రచారాన్ని ఇకనైనా ఆపాలని కోరారు పిల్లి సుభాష్. రాజకీయాల్లో జయాపజయాలు సహజమే అన్నారు.
రాజ్యసభ సభ్యులు పార్టీ విడుతున్నారు అనేది పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు, న్యూస్ పేపర్స్లో కానివ్వండి లేకపోతే టెలివిజన్స్లో కానివ్వండి. నేను జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరుస్తూ వారితోనే కొనసాగడం నిర్ణయించుకున్నానని చెప్పడం జరిగిందనే విషయం కూడా ఇవాళ మా మిత్రులందరి ముందు ఉంచడానికి చాలా సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావానికి ముందు నుంచి కూడా నేను కానీ అదే అయోధ్య రామిరెడ్డి గారు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మరి విస్తృతంగా ప్రచారం చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరిచాం. రాజకీయాల్లో జయాపజయాలు అనేది అత్యంత సహజమైనటువంటి ఒక ప్రక్రియ.
అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీ పరాభవంపై స్పందించిన మాజీ మంత్రి రోజా పలు కీలక వ్యాఖ్యలు చేశారు. మొన్నటి ఎలక్షన్లు ఓ సునామీలాగా జరిగిపోయాయని, ఇది ముమ్మాటికి ప్రజలు ఓడించిన ఓటమి కాదని ఆమె అభిప్రాయపడ్డారు. ఇంత ఘోరంగా ఓడిపోవాల్సిన తప్పులైతే వైసీపీ నాయకత్వం గాని ఎమ్మెల్యేలు కానీ చేయలేదన్నారు. ఏం జరిగింది అనేది ఏదో ఒక రోజు బయటకు వస్తుందని, ఆ రోజు ప్రజలే తెలుసుకుంటారని అన్నారు. ఇక్కడే ఉంటాను, ప్రతిపక్షంగా ఎప్పుడూ ప్రజలకు అందుబాటులో ఉంటానన్నారు రోజా. నగర నియోజకవర్గం పుత్తూరులో బలిజ భవన ప్రారంభోత్సవంలో పాల్గొన్నారు రోజా.
సునామీలాగా జరిగిపోయింది. సో ఇది ప్రజలు ఓడించిన ఓటమి కాదు. ఎందుకంటే మనం ఏ తప్పు చేయలేదు. ఇంత ఘోరంగా ఓడిపోవాల్సిన తప్పులైతే వైఎస్ఆర్సీపీ నాయకత్వమో పార్టీయో ఎమ్మెల్యేలో చేయలేదు అనేది నేను గంట.
తిరుమలలో భక్తులకు మరింత ఆహ్లాదకర ఆధ్యాత్మిక వాతావరణాన్ని కల్పించేందుకు పచ్చదనాన్ని పెంపొందించాలని టీటీడీఈఓ శ్యామలరావు పిలుపునిచ్చారు. వన మహోత్సవ కార్యక్రమంలో భాగంగా పద్మావతి విశ్రాంతి భవనం ప్రాంగణంలో ఈవో, అదనపు ఈవోలు మొక్కలు నాటారు. టీటీడీ అటవీ విభాగం పరిధిలో 2000 మొక్కలు, రిజర్వ్ ఫారెస్ట్ ఏరియాలో 12,000 మొక్కలు నాటనున్నట్టుగా తెలిపారు. తిరుమలలో సీడ్ బౌల్ కాన్సెప్ట్ ద్వారా ఆధునిక సాంకేతికతను ఉపయోగించి మొక్కలు నాటే కార్యక్రమాన్ని శాశ్వతంగా నిర్వహించనున్నట్టు చెప్పారు.
వన మహోత్సవం కార్యక్రమము చేస్తున్నాము. దీంట్లో భాగంగా రిజర్వ్ ఫారెస్ట్లో 10,000 మొక్కలు, అలాగే మిగిలిన ఏరియాలో 2,000 మొక్కలు నాటడం జరుగుతుంది. సుమారుగా 12,000 మొక్కలు. అలాగే ఇదే కాకుండా మొత్తం సంవత్సరం పొడుగుతా టెక్నాలజీ యూజ్ చేసి సీడ్ బాల్ కాన్సెప్ట్ ద్వారా అలాగే ఇంకా ఎక్కువగా మొక్కలు నాటే కార్యక్రమం, సీడ్స్ వెదజల్లే కార్యక్రమం కూడా చేస్తాము. ఇంకొకటి ఏంటంటే మనకి ఆయుర్వేదిక్ కాలేజ్ ఉంది, ఆయుర్వేదిక్ ఫార్మసీ ఉంది. అక్కడికి చాలా మెడిసినల్ ప్లాంట్స్ కూడా కావాలి.
వన మహోత్సవం కార్యక్రమంలో అధికారులపై స్పీకర్ అయ్యన్న పాత్రుడు ఆగ్రహం వ్యక్తం చేశారు. 5 నెలల్లో ఫారెస్ట్ అధికారులు 60 లక్షల మొక్కలు నాటారంటూ అభినందించిన కలెక్టర్ వ్యాఖ్యలను స్పీకర్ తప్పుపట్టారు. 60 లక్షల మొక్కలు ఎక్కడ నాటారో చూపించాలన్నారు. నాటిన 60 లక్షల మొక్కల్లో ఎన్ని బతికాయో చెప్పాలని కోరారు. ఎన్ని మొక్కలు నాటారో సోషల్ ఆడిట్ ఉందా అంటూ ప్రశ్నించారు. ప్రచారాల కోసం తప్పుడు రిపోర్ట్స్ చూపించొద్దని స్పీకర్ హితవు పలికారు. 60 లక్షల మొక్కలు నాటినట్టు నిరూపిస్తే తాను రాజీనామా చేస్తానంటూ ఛాలెంజ్ చేశారు స్పీకర్ అయ్యన్న పాత్రుడు.
ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నర్సరీ ఇందా చెప్తున్నారు మేడం గారు స్పీచ్ లో, ఈ 5 నెలల్లో 60 లక్షల మొక్కలు పెంచామన్నారు మేడం. ఇద్దరు మీ స్పీచ్ లో విన్నాను. ఇదే రికార్డు ఉందా? ఇంకా సోమి 60 లక్షల మొక్కలు చూపించగలరు నాకు? సోషల్ ఆడిట్ చేయించండి, సోషల్ ఆడిట్ చేయించండి, అప్పుడు తెలిసింది ఫారెస్ట్ డిపార్ట్మెంట్ పనితనం. అలేదు రికార్డు.
భారత న్యాయ వ్యవస్థపై తనకు అత్యంత విశ్వాసం ఉందని ట్విట్టర్లో పోస్ట్ చేశారు సీఎం రేవంత్ రెడ్డి. కవితకు సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేసిన విషయంలో తన వ్యాఖ్యలు న్యాయ వ్యవస్థను ప్రశ్నించినట్లు ఆపాదించారని అన్నారు. పత్రికల్లో వచ్చిన వార్తలపై విచారం వ్యక్తం చేసిన సీఎం రేవంత్ రెడ్డి న్యాయ వ్యవస్థపైన, ఆ వ్యవస్థ స్వతంత్రతపైన తనకు అత్యంత నమ్మకం ఉందని వెల్లడించారు. బీఆర్ఎస్ చీఫ్ మాజీ సీఎం కేసీఆర్ ప్రజల్లోకి రాబోతున్నారు. తెలంగాణలోని రైతుల సమస్యలపై మరోసారి బీఆర్ఎస్ పోరాటానికి సిద్దమవుతోంది. రాష్ట్రంలో పూర్తి రుణమాఫీ, రైతు భరోసాపైన ప్రజల్లోకి వెళ్లాలని నిర్ణయం తీసుకున్నట్టు సమాచారం. ఈ క్రమంలోనే ప్రత్యక్షంగా రాజకీయాల్లోకి బీఆర్ఎస్ చీఫ్ కేసీఆర్ దిగబోతున్నారు. ఈ బీఆర్ఎస్ పోరాటంపై రేపు సాయంత్రం షెడ్యూల్ ప్రకటించే అవకాశం ఉన్నట్టుగా పార్టీ వర్గాల్లో టాక్ నడుస్తోంది. సభలు లేదంటే కార్నర్ మీటింగ్స్ పెట్టాలని కేసీఆర్ నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తోంది. సెప్టెంబర్ మొదటి వారంలో గులాబీ బాస్ రంగంలోకి దిగనున్నట్టుగా సమాచారం. అటు కాంగ్రెస్, ఇటు ఎన్డీఏ సర్కార్ పైన కేసీఆర్ సమర శంఖారావాన్ని పూరించబోతున్నారు. కాగా ఇప్పటికే బీఆర్ఎస్ అగ్రనేతలు హరీష్ రావు, కేటీఆర్ రైతు రుణమాఫీపై రాష్ట్ర ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు చేస్తున్నారు. మరోవైపు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత విడుదలతో పార్టీ శ్రేణుల్లో కొత్త ఉత్సాహం నెలకొంది. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని పార్టీ బలోపేతానికి కృషి చేయబోతున్నట్టుగా తెలుస్తోంది. హైడ్రాతో కాంగ్రెస్ ప్రభుత్వం హై డ్రామాకు తెరలేపిందని కేంద్ర మంత్రి బండి సంజయ్ విమర్శించారు. బీజేపీ వర్క్షాప్లో బండి సంజయ్ హాట్ కామెంట్స్ చేశారు. ఆక్రమణల కూల్చివేతలకు బీజేపీ వ్యతిరేకం కాదని స్పష్టం చేశారు. హైడ్రా పేరుతో పేదలను ఇబ్బంది పెడితే చూస్తూ ఊరుకోబోమన్నారు. ఎన్ కన్వెన్షన్ సెంటర్ను కొట్టి కాంగ్రెస్ ప్రభుత్వం హడావిడి చేసిందన్నారు. సల్కం చెరువులో బిల్డింగ్లు కట్టామని స్వయంగా ఓవైసీయే చెప్పారన్నారు. ఓవైసీ వార్నింగ్ ఇస్తే కాంగ్రెస్ ప్రభుత్వం భయపడుతోందన్నారు. ఓవైసీ బ్రదర్స్ ఆక్రమణలు తొలగించాకే ఇతర భవనాల జోలికి వెళ్లాలన్నారు.
ఇవాళ ఓవైసీ అనే మూర్ఖుడు, ఇలా ఓవైసీ అనే వ్యక్తి ఏం చెరువు అన్నది సల్కం చెరువు. సల్కం చెరువులో బాగా చెప్తా కట్టినా అంటున్నాడు, కట్టిండు. ఇలా పేద విద్యార్థుల పేరుతోని పొట్టు పొట్టు పైసలు సంపాదిస్తున్నారు ఎంఏ పార్టీోడు. అలా సల్కం చెరువు విషయంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఒక విధానం, ఇతర విషయాల్లో ఇంకో విధానం. ఇతర యూనివర్సిటీలో మాత్రం కూలగొడతామంటారు, కూలగొట్టాల్సిందే. దాని భారతీయ జనతా పార్టీ వ్యతిరేకం కాదు, కూలగొట్టాల్సిందే.
కానీ ఓవైసీ అనే వ్యక్తి నా కాలేజీ మీద చెయ్యేస్తే ఎవ్వరిని వదిలిపెట్టమంటే ఈ పిరికి.
కూకట్పల్లి జోన్లో పలు చెరువులను, బేబీ పాండ్స్ వద్ద నిమజ్జన ఏర్పాట్లను మేయర్ గద్వాల్ విజయలక్ష్మి పరిశీలించారు. నిమజ్జనం చేసిన విగ్రహాలను సాంప్రదాయ పద్ధతిలో తొలగించే విధంగా చర్యలు తీసుకోవాలని సూచించారు. అలాగే నిమజ్జన ప్రదేశాల్లో, ప్రాంతాల్లో భక్తులకు కనీస సౌకర్యాలు, వసతులు కల్పించాలని అధికారులను ఆదేశించారు మేయర్. ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డికి సీఎం అయ్యే అవకాశం ఉందన్నారు. భువనగిరి పార్లమెంట్ స్థాయి నీటిపారుదల శాఖ సమీక్షలో మాట్లాడిన రాజగోపాల్ రెడ్డి ఉత్తమ్ను ముఖ్యమంత్రి అంటూ సంబోధించారు. ఇప్పటికే ముఖ్యమంత్రి పదవి మిస్ అయిందని, ఏదో ఒకరోజు సీఎం అయ్యే అవకాశం మీకుంది అంటూ ఉత్తమ్ను చూపిస్తూ మాట్లాడారు. తన నాలుక మీద పుట్టుమచ్చ ఉందని, తాను చెప్పింది నిజమవుతుందని అన్నారు రాజగోపాల్ రెడ్డి.
దయచేసి మన ముఖ్యమంత్రి గారు, మన మంత్రి గారు, ముఖ్యమంత్రి గారు అంటారు, మళ్ళీ ఎప్పుడో ఒకసారి ముఖ్యమంత్రి అవుతారు మీరు తప్పకుండా. ఎందుకంటే నా నోటి మీద, నా నాలుక మీద పుట్టుమచ్చలు నల్లగా ఉన్నది.
హైడ్రా పేరుతో పేదల జోలికొస్తే ఊరుకునేది లేదన్నారు కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు. కూకట్పల్లి సున్నం చెరువు పరిసర ప్రాంతమైన పద్మావతి నగర్లో నివాసముంటున్న ప్రజలకు హైడ్రా అధికారులు నోటీసులు జారీ చేశారు. అధికారులు నోటీసులు ఇవ్వడంపై స్థానిక ఎమ్మెల్యేకి తెలిపారు అక్కడి స్థానిక జనం. 40 ఏళ్లుగా ఇళ్లు నిర్మించుకుని నివసిస్తున్న ప్రజలకు అండగా ఉంటానన్నారు ఎమ్మెల్యే. సేల్ డీడ్ ను ఉండి మున్సిపల్ ట్యాక్స్ చెల్లిస్తూ కోర్టు ఆర్డర్ ఉన్నా ఇప్పుడు నోటీసులు ఇవ్వడమేంటని ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. పేద ప్రజల ఇళ్ల జోలికొస్తే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని హెచ్చరించారు. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని పలు ప్రైవేట్ హాస్పిటల్స్ లో జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి మురళీధర్ ఆకస్మిక తనిఖీలు చేపట్టారు. ప్రైవేట్ ఆసుపత్రుల నిర్వాహకులు తెలంగాణ క్లినికల్ ఎస్టాబ్లిష్మెంట్ యాక్ట్ ప్రకారం నిబంధనలకు లోబడి రిజిస్ట్రేషన్ చేయించుకోవాలన్నారు. స్కానింగ్ సెంటర్లు తప్పనిసరిగా తెలుగు, ఆంగ్ల భాషల్లో ధరల పట్టికల బోర్డులను ప్రదర్శించాలని ఆదేశించారు. డాక్టర్స్ వివరాలు, సిబ్బంది వివరాలు ప్రదర్శించాలన్నారు. నిబంధనల ప్రకారం లేని ఆసుపత్రులు, స్కానింగ్ సెంటర్స్ పై చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. కాంగ్రెస్ నేత ప్రియాంక గాంధీ భర్త రాబర్ట్ వాద్రా హైదరాబాద్ చేరుకున్నారు. శంషాబాద్ ఎయిర్పోర్టులో కాంగ్రెస్ శ్రేణులు ఘన స్వాగతం పలికాయి. 2 రోజుల పాటు రాష్ట్రంలో ఆయన పర్యటించనున్నారు. జూబ్లీహిల్స్ లోని పెద్దమ్మ తల్లి ఆలయంతో పాటు బంజారాహిల్స్ లోని మస్జిద్ ను సందర్శించనున్నారు. దేశ రాజకీయాలకు పరిమితమైన రాబర్ట్ వాద్రా తెలంగాణలో పర్యటించడంపైన రాజకీయ వర్గాల్లో జోరుగా చర్చ నడుస్తోంది. మహారాష్ట్రలో ఛత్రపతి శివాజీ విగ్రహం కూలిన ఘటనపైన తీవ్ర నిరసన వ్యక్తమవుతున్న నేపథ్యంలో ప్రధాని మోదీ క్షమాపణలు తెలిపారు. మహారాష్ట్రలోని పాల్ఘర్లో పర్యటించిన ప్రధాని మహారాష్ట్రలో అడుగుపెట్టిన వెంటనే ఛత్రపతి శివాజీని క్షమాపణ కోరినట్టుగా తెలిపారు. ఈ ఘటన వల్ల బాధకు గురైన వారికి కూడా తన క్షమాపణలు తెలియజేస్తున్నానన్నారు ప్రధాని మోదీ.
పాకిస్తాన్తో నిరంతరం చర్చలు జరిపే కాలం ముగిసిందని విదేశాంగ మంత్రి జయశంకర్ అన్నారు. పాక్ ఎలా వ్యవహరిస్తే భారత్ కూడా అందుకు తగిన విధంగా బదులిస్తుంది అంటూ వ్యాఖ్యానించారు. పరిస్థితులకు అనుగుణంగా భారత్ ముందడుగు వేస్తుందని తెలిపారు. పాకిస్తాన్ చేపడుతున్న ఉగ్రవాద చర్యలకు తగిన పరిణామాలుంటాయంటూ హెచ్చరించారు. పాక్తో సంబంధాలు మెరుగుపరుచుకునేందుకు ఉగ్రవాదాన్ని చూసి చూడనట్టు వదిలేయబోమని జయశంకర్ స్పష్టం చేశారు. ఇటీవల జమ్మూలో తరచూ జరుగుతున్న ఉగ్రదాడులతో ఇరు దేశాల మధ్య సంబంధం అస్థిరంగా ఉందని పేర్కొన్నారు. జార్ఖండ్ మాజీ సీఎం, జేఎంఎం మాజీ నేత చంపై సోరెన్ బీజేపీలో చేరారు. మధ్యాహ్నం కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ సమక్షంలో కమలం పార్టీలో చేరారు. చంపై సోరెన్ కు జార్ఖండ్ బీజేపీ అధ్యక్షుడు బాబులాల్ మరాండి కండువా కప్పి ఆహ్వానించారు. రాంచీలో జరిగిన కార్యక్రమానికి అసోం సీఎం హిమంత బిశ్వశర్మ తదితరులు హాజరయ్యారు. కాగా సొంత పార్టీపై చంపై సోరెన్ తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తూ జేఎంఎంకు ఇటీవలే రాజీనామా చేశారు. ప్రాథమిక సభ్యత్వానికి, పార్టీలో అన్ని పదవులకు రాజీనామా చేసినట్టుగా లేఖ విడుదల చేశారు. అత్యాచారాల నిరోధానికి కొత్త బిల్ తీసుకురాబోతోంది బెంగాల్ ప్రభుత్వం. కఠిన నిబంధనలతో రూపొందిస్తున్న ఈ బిల్ ప్రకారం దోషులుగా తేలిన వ్యక్తులకు మరణదండన విధించే అవకాశం ఉంటుందని శాసనసభ వ్యవహారాల మంత్రి సోవన్ దేబ్ చటోపాధ్యాయ వెల్లడించారు. బిల్లును సభలో సమగ్రంగా చర్చించి ఆమోదించడం కోసం సెప్టెంబర్ 2 నుంచి అసెంబ్లీ ప్రత్యేక సమావేశాలు నిర్వహిస్తున్నట్లు స్పీకర్ బిమన్ బెనర్జీ తెలిపారు. కోల్కతా హత్యాచార ఘటన దేశవ్యాప్తంగా తీవ్ర సంచలనం సృష్టించిన నేపథ్యంలో సీఎం మమతా బెనర్జీ ప్రధాని మోదీకి మరో లేఖ రాశారు. హత్యాచార ఘటనలకు పాల్పడే వారిని శిక్షించేందుకు కఠిన చట్టం తీసుకురావాలని కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. అలాగే నిర్దిష్ట కాల పరిమితిలో కేసుల్ని పరిష్కరించేలాగా ఆ చట్టం ఉండాలి అంటూ లేఖలో అభ్యర్థించారు. దేశవ్యాప్తంగా రోజుకు దాదాపు 90 అత్యాచార ఘటనలు జరుగుతూ ఉండటం భయానక పరిస్థితిని సూచిస్తోందన్నారు మమత. ఇలాంటి చర్యలు సమాజం, దేశం విశ్వాసాన్ని దెబ్బతీస్తాయన్నారు. పారిస్ పారా ఒలింపిక్స్ లో భారత్ బోణి కొట్టింది. భారత మహిళా షూటర్లు సత్తా చాటారు. పారా ఒలింపిక్స్ షూటింగ్స్ 10 మీటర్ల ఎయిర్ రైఫిల్ విభాగంలో పారా షూటర్లు అవని లేఖారా, మోనా అగర్వాల్ చెరో పతకాన్ని సాధించారు. ముందుగా మహిళల షూటింగ్ 10 మీటర్ల ఎయిర్ రైఫిల్ విభాగంలో క్వాలిఫికేషన్ రౌండ్స్ జరిగాయి. వీటిలో అవని లేఖారా రెండో స్థానంలో, మోనా అగర్వాల్ ఐదవ స్థానంలో నిలిచి ఫైనల్లో అడుగుపెట్టారు. ఆ తర్వాత జరిగిన ఫైనల్ రౌండ్లో అవని లేఖారా పసిడి పట్టుపట్టింది. టోక్యో పారా ఒలింపిక్స్ లో తన పేరుతో నమోదైన అత్యధిక స్కోర్ రికార్డును అవని బద్దలుగొట్టి మళ్లీ పసిడి పతకాన్ని గెలుచుకుంది. టోక్యో పారా ఒలింపిక్స్ లో అవని లేఖరా 249.6 పాయింట్ల స్కోర్ చేయగా తాజాగా జరిగిన పారా ఒలింపిక్స్ లో 249.7 స్కోర్ చేసింది. ఇక మోనా అగర్వాల్ ఫైనల్లో మూడో స్థానంలో నిలిచి కాంస్య పతకాన్ని దక్కించుకుంది. ఇది prime time update. Keep watching hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.